మాళవిక కృష్ణదాస్ ఒక భారతీయ నటి, టెలివిజన్ వ్యాఖ్యాత, శాస్త్రీయ నృత్యకారిణి. 2018 మలయాళ టాలెంట్ హంట్ రియాలిటీ షో నాయికా నాయకంలో రెండవ రన్నరప్ అయిన తర్వాత ఆమె 2020 నుండి 2021 వరకు టెలివిజన్ సీరియల్ ఇందులేఖలో ప్రధాన పాత్ర పోషించింది. జీవితం తొలి దశలో మాళవిక ఒట్టపాలెంలో గృహిణి ఉష, వ్యాపారవేత్త కృష్ణదాస్ దంపతులకు జన్మించింది. ఆమె పట్టాభిలో పెరిగారు. 3 ఏళ్ల వయసులో శాస్త్రీయ నృత్యం నేర్చుకోవడం ప్రారంభించింది. కెరీర్. అమృత టీవీలో ప్రసారమయ్యే సూపర్ డ్యాన్సర్ జూనియర్ 2 అనే టెలివిజన్ డాన్స్ రియాలిటీ షో ద్వారా మాళవిక తన కెరీర్ను ప్రారంభించింది. ఫైనలిస్టుల్లో ఒకరైన ఆమె ఈ షోలో రన్నరప్గా నిలిచింది. 7వ తరగతిలో ఉన్నప్పుడు తన తొలి గల్ఫ్ డాన్స్ షోలో తండ్రిని కోల్పోయింది. ఆ తర్వాత ఏషియానెట్లో ప్రసారమయ్యే మంచ్ డాన్స్ డాన్స్లో పాల్గొంది. ఆమె కేరళ స్టేట్ కలోత్సవ్లో నృత్య పోటీలలో క్రమం తప్పకుండా పాల్గొనేది. ఆమె 10వ తరగతిలో ఉన్నప్పుడు భరతనాట్యంలో రాష్ట్ర స్థాయిలో మొదటి బహుమతిని గెలుచుకుంది. ఆమె తన పాఠశాల విద్యను పాలక్కాడ్లోని వానియంకులంలోని TRKHSS నుండి పూర్తి చేసింది. ఆమె తర్వాత వన్నాడిల్ పుదియవీటిల్ ధనంజయన్, శాంత ధనంజయన్ దగ్గర భరతనాట్యం శిక్షణ పొందింది. ఆమె తేవారలోని సేక్రెడ్ హార్ట్ కాలేజీ నుండి బిజినెస్లో బ్యాచిలర్ డిగ్రీని అభ్యసించింది. మజావిల్ మనోరమలో ప్రసారమైన టాలెంట్ హంట్ రియాలిటీ షో అయిన నాయికా నాయకన్ 2018లో పోటీదారుగా ఆమె తిరిగి మినీ స్క్రీన్కి వచ్చింది. ఆమె సెకండ్ రన్నరప్గా నిలిచింది. బెస్ట్ డ్యాన్సర్ టైటిల్ను కూడా కైవసం చేసుకోవడంతో ఈ షో ఆమె కెరీర్లో ఒక పురోగతి. అదే సంవత్సరంలో లాల్ జోస్ దర్శకత్వం వహించిన తట్టుంపురత్ అచ్యుతన్ ద్వారా ఆమె సినీ రంగ ప్రవేశం చేసింది. ఆమె తర్వాత వెబ్ సిరీస్ లైఫ్ జోర్, సంగీత ఆల్బమ్ మిజిరాండిలంలో భాగమైంది. ఆమె తన నాయికా నాయకన్ సహ కంటెస్టెంట్ విన్సీ అలోషియస్ స్థానంలో మజవిల్ మనోరమలో D5 junior ద్వారా టెలివిజన్ హోస్ట్గా తన కెరీర్ను ప్రారంభించింది. ఆ తర్వాత సూరజ్ వెంజరమూడ్తో కలిసి జీ కేరళంలో ఫన్నీ నైట్స్కు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. 2016లో సూర్య టీవీలో ప్రసారమైన అమ్మే మహామాయే సీరియల్ ఆమె తొలి సీరియల్. సూర్య టీవీలో ప్రసారమయ్యే ఇందులేఖ సీరియల్లో హీరోయిన్గా నటించింది. వ్యక్తిగత జీవితం. మాళవిక 2023లో తన నాయికా నాయకన్కో కంటెస్టెంట్ తేజస్ జ్యోతిని వివాహం చేసుకుంది. ఫిల్మోగ్రఫీ. సినిమాలు. సంవత్సరం సినిమా పాత్ర దర్శకుడు గమనికలు రిఫ్. 2018 తట్టుంపురత్ అచ్యుతన్ శృతిలాల్ జోస్. టెలివిజన్. సంవత్సరం చూపించు పాత్ర ఛానెల్ గమనికలు. 2011 సూపర్ డాన్సర్ జూనియర్ 2 పోటీదారు అమృత టీవీ ద్వితీయ విజేత. 2012 మంచ్ డాన్స్ డాన్స్ పోటీదారు ఏషియానెట్ ద్వితీయ విజేత. 2016 అమ్మే మహామాయే కురుప్ కూతురు సూర్య టీవీ. 2018 నాయికా నాయకన్ పోటీదారు మజావిల్ మనోరమ రెండో రన్నరప్. 2019 D5 junior host Vincy Aloshious స్థానంలో. 2020 నుండి 2021 ఇందులేఖ ఇందులేఖ రామనాథ మీనన్ Surya TV funny nights host Zee Keralam Suraj వెంజరమూడ్తో సహ హోస్ట్. 2022 నుండి 2023 స్టార్ కామెడీ మ్యాజిక్ పోటీదారు ఫ్లవర్స్ టీవీ.
డాన్సింగ్ స్టార్స్ పోటీదారు ఏషియానెట్. ప్రత్యేక ప్రదర్శనలు. సంవత్సరం చూపించు పాత్ర ఛానెల్ గమనికలు. 2018 ధాకర్పన్ కామెడీ అతిథి మజావిల్ మనోరమ నాయికా నాయకన్ ఫైనల్స్. 2019 ఒన్నుం ఒన్నుం మూను అతిథి తట్టుంపురత్ అచ్యుతన్ను ప్రచారం చేయడం. 2020 సొంతం సుజాత ఇందులేఖ సూర్య టి.వి ప్రోమోలో అతిథి పాత్ర. మిన్నం తరంగలతో జింగిల్ బెల్స్ అతిథి. 2021 అనుకున్నోడు ఇంచోడించు ఇందులేఖ ప్రోమోలో అతిథి పాత్ర. 2022 నాజీ ఫ్లవర్స్ ఓరుకోడి పోటీదారు ఫ్లవర్స్ టీవీ. ఓరుకోడి మల్సారార్థికలుడే సంస్థాన సమ్మేళనం అతిథి. సోషల్ మీడియా అవార్డులు అతిథి. వెబ్ సిరీస్ సంవత్సరం సిరీస్ పాత్ర గమనికలు. 2019 లైఫ్ జోర్ రకరకాల పాత్రలు. సంగీత వీడియోలు. సంవత్సరం శీర్షిక గాయకుడు లు లేబుల్. 2019 మిజిరండిలం కెఎస్ హరిశంకర్ అన్నే అమి ఓల్డ్ డ్రీమ్ పిక్చర్స్.